As of now Owaisi గారు చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నారు. దేశం అనే కాన్సెప్ట్ వచ్చేసరికి చాలా చాలా స్పష్టంగా ఇతర పొలిటికల్ పార్టీస్తో పోల్చుకుంటే ఈయన తన దేశభక్తిని కనబరచటంలో మంచి మార్కులే సంపాదించుకుంటూ ఉన్నాడని చెప్పొచ్చు. ఎందుకు ఈ మాట అనవలసి వస్తుందంటే, పొలిటికల్ లీడర్స్ ఎలా ఉంటారు, ఎప్పటికీ ఓటు బ్యాంకు రాజకీయాలు ఆ కోణంలో ఉంటారు. ఈవెన్ పాకిస్తాన్ని నిందించినా ఎక్కడున్నటువంటి పాకిస్తాన్ ప్రేమికులు ఓట్లు వేయడం మానేస్తారేమో చెప్పేసి పాకిస్తాన్ని ప్రేమిస్తారు. నేను పాకిస్తాన్ని ప్రేమిస్తా, నువ్వు ప్రేమించకపోవడం నీ దౌర్భాగ్యం అది అని మాట్లాడతారనమాట ఇక్కడ ఉన్నటువంటి తెలుగు సొంటలే. కనుక ఇలాంటి వాతావరణం నడుమ అఫ్కోర్స్ 15 మినిట్ డైలాగ్ వేశాడు ఇదే ఓవైసీ. చాలామంది యువతని రెచ్చగొడుతూ ఉంటాడు అప్పుడప్పుడు. కుంతీదేవిని అవమానించాడు, సీతమ్మ తల్లిని అవమానించాడు, ఇలా రకరకాలైనటువంటి ఆరోపణలు ఉన్నాయి ఆయన మీద. వీడియోలు కూడా సర్క్యులేట్ అవుతూ ఉంటాయి ఇప్పటికీ ఫ్రెష్గా. అయినప్పటికీ దేశం అనే కాన్సెప్ట్ వచ్చినప్పుడు స్టార్టింగ్ నుంచి, ఈ పహల్గామ్ ఉగ్రదాడి ఘటన స్టార్టింగ్ నుంచి కూడా ఈయన మాటల్లో తేడా లేదు. ధర్మం ఆధారంగా చంపారు, మతం అనేది చూసి చంపారు అని కూడా స్టేట్మెంట్ క్రిస్టల్ క్లియర్గా ఇచ్చాడు. తమ పార్టీ అండ్ తమ అనుచరులతో కలిసి, తమ వర్గంతో కలిసి నల్ల రిబ్బన్లతో తమదైన శైలిలో నిరసన కార్యక్రమాలు చేపట్టాడు అగెనిస్ట్ పాకిస్తాన్. అలాగే పాకిస్తాన్ అణుబాంబులు మేము వేస్తామని బెదిరిస్తే దానికి కూడా వార్నింగ్ ఇచ్చాడు. ఏంటో ఒకసారి చూద్దాం.
ये बार बार पाकिस्तान ये कहता है कि हम न्यूक्लियर बॉम्ब हमारे पास है, एटमी बॉम्ब है। याद रखिए, अगर आप किसी मुल्क के अंदर जाकर मासूम लोगों को मारेंगे तो कोई भी मुल्क खामोश नहीं बैठने वाला है, चाहे हुकूमत किसी की भी हो। मगर इस तरह से आकर हमारी भारत की सरजमीन पर हमला करना और मजहब पूछ कर किसी को गोली मारना, तुम कौन से दीन की बात कर रहे हो? तुम तो खवारिज से बदतर हो, तुम तो आईसिस के जानशीन हो जो हरकत की।
ఆయన ఏం చెప్పాడంటే, మీరు అణుబాంబులు వేస్తామని బెదిరించటాలు, మా వాళ్ళని చంపటాలు, లేకపోతే మతం ఆధారంగా మా భారతీయుల్ని ఊచకోత కోయడాలు లాంటివి చేస్తే ఇక్కడ ఊరుకునే వాళ్ళు ఎవ్వరూ లేరు అని చెప్తూ, మీరు ఎంత నీచులు అంటే మీకు ఆ ఐసిస్కి తేడా లేదు, మీరు ఉగ్రవాదులు మొత్తం అంతా కూడా అనేలాగా ఆయన మాట్లాడాడు. సరే, ఆయన మాటల్లో హిపోక్రసీ ఉందా లేదా ఈ జల్లెడ పట్టే విశ్లేషణలు ఇప్పుడు చేయొద్దు మనం. నేను అనేది ఏంటంటే, యాజ్ ఆఫ్ నో ఉన్న ఎమోషన్ ఏంటండి, ఆల్ ఇండియన్స్ కదా, మన భారతీయుల మీద జరిగినటువంటి అటాక్, అందులోనూ హిందువుల మీద పర్టిక్యులర్గా జరిగినటువంటి అటాక్. ఇప్పుడు ఈ ధృవరాతి ఒక పెద్ద వీడియో పెట్టాడు కదా, 2 కోట్ల మంది చూశారు. అందులో ఏం చెప్పాడు, హమ్ భారతీ ఏక్ హై అనేలాగా ఏదో హ్యాష్ ట్యాగ్ ఏదో ఇచ్చాడు. నేను అదే అంటున్నా, హమ్ భారతీ ఏక్ హై ఎప్పుడు అవుతుంది అంటే హిందువుల మీద అటాక్స్ జరిగినప్పుడు క్రిస్టియన్స్ ముస్లిమ్స్ కూడా జాయిన్ అవ్వాలి ఇందులో.
భారతీయ క్రిస్టియన్లు, భారతీయ ముస్లింలు ఇందులో జాయిన్ అయ్యి మా భారతీయ హిందువులను చంపుతారా నా కొడకల్లారా అని మాట్లాడాల. మాట్లాడి రా నా కొడక నువ్వు చంపుతావేమో చూస్తా, నేను నిలబడతా బార్డర్ దగ్గర అని పౌరుషాన్ని ప్రదర్శింపజేయాలి. అది ధ్రువరాతి అడికి తెలుగు రాదు కాబట్టి మనం చెప్పిన అర్థం కాదు. సో ధ్రువరాతి బ్యాచ్ ఎవరైతే ఉంటారో నేను చెప్పేది అదే, హమ్ భారతీ ఏక్ హై అంటే మీనింగ్ ఇది. నువ్వు అనుకునే సోకాళ్ళు సెక్యులరిజాన్ని నీ మాటల ద్వారా ప్రవేశపెట్టడం కాదు. అయితే ఇక్కడ నేను coming to this Owaisi speech, ఇలా ఏ కాంగ్రెస్ నాయకుడైనా మాట్లాడుతున్నాడా? కర్ణాటక సీఎం సిద్ధరామయ్య పాకిస్తాన్తో యుద్ధం అవసరము అని మాట్లాడుతూ ఉన్నాడు ఇలాగా పెట్టుకుంటూ. ఏదో ఒక మీటింగ్లో పోలీస్ ఆఫీసర్ని పిలిచి ఇలా చెయ్యి పెట్టి కొట్టబోయాడు, కొట్టలేదు. వీళ్ళ బుద్ధులే ఇలా ఉంటాయా అంటే అహంకారమా, బలుపా, ఎవడు అడగడనేటటువంటి ఇదా? ఒక సీఎం ఎలా ఉండాలి? వాళ్ళ ప్రజలకు ఆదర్శంగా ఉండాలి. పాలకుడు ఎలా ఉంటే ఇంకా ప్రజలు ఎలా ఉంటారు? దేడి దిమాగాలు అవుతారు. అట్లానే నీతి విలువలు లేనటువంటి మనుషుల్లాగా తయారవుతారు. ఏ కాంగ్రెస్ నాయకులు కనబడరు, ఏ కమ్యూనిస్ట్ నాయకులు కనబడరు. అట్లీస్ట్ ఇలాగైనా మాట్లాడండి అబ్బా. This is the right time to unite India కదా, అగెనిస్ట్ పాకిస్తాన్, అగెనిస్ట్ ఉగ్రవాదము. మనం మాట్లాడం. హిందువుల్ని చంపితే మనకి చక్కగా ఉంటుంది, సమ్మగా ఉంటుంది. ఎందుకంటే హిందువులంటే పడదు మనకి. పైగా హిందువుల్ని చంపారా మతం ఆధారంగా అంటే మతం ఎందుకు తీస్తున్నావు అని మన బ్యాచే మనల్ని అడుగుతూ ఉంటుంది. కనుక దయచేసి నిశితంగా గమనించండి. దేశం సంక్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఎవడు ఏమిటి అనేది నిజస్వరూపాలు బయటపడతాయి. భవిష్యత్తులోనైనా ఇదే ఓవైసీ అటువంటి స్పీచ్లు ఇవ్వకుండా, ఓకే ముస్లింల హక్కుల కోసం పోరాటం అదంతా పక్కన పెడితే ఇతర మతాల మీద విద్వేషం నింపేటటువంటి ప్రసంగాలు చేయకుండా ఉంటే, గతంలో చేసినటువంటి తన ప్రసంగాల మీద పశ్చాత్తాపం అట్లీస్ట్ తనకు తాను పొందితే ఇలాంటి వాళ్ళలో ఉపయోగం ఉంటుంది కాంగ్రెస్ నాయకులతో పోల్చుకుంటే. This is what my opinion.